ఉండవే, ఆగమ్మా, ఆగు ఆగు, జర ఆగు. ఎలా ఉన్నానో చూడు. ఇది ఏదో పెడదామంటే ఏదో అవట్లే. ఆగు స్వాతి. రుద్ర గారు ఆగండి జర. ఎందుకు కెమెరా ఆఫ్ అవ్వట్లే? లైక్ కంప్లీట్, ఆగండి. ఇది రావట్లే ముందు. హలో, హాయ్ స్వాతి, మీరు మాట్లాడుకోండి, నేను మాట్లాడు. కెమెరా ఆఫ్ కావట్లే ఎందుకో. తిన్నా సిస్టర్, మీరు తిన్నారా? కెమెరా ఆఫ్ అవ్వట్లేదు ఎందుకు? సురేష్ ఆగవే. ఇది టేబుల్. తిన్నావా చిన్న? నా సెల్ స్టక్ అయిపోయింది, నేనేం చేయను? సెల్ స్టక్ అయింది. సురేషు, ఏం చేయలేను నేను ఈరోజు. మాట్లాడుకుని మీరే. మా అక్క ఏం చేసిందన్ను? అసలు వినపడుతుందా? వాయిస్ వినపడుతుందా? కెమెరా ఆఫ్ చేసినా అలాగే ఉంది, కెమెరా ఆఫ్ చేయకపోయినా అలాగే. మాట్లాడుకోండి మీరు కాసేపు. ఏం చూస్తారు? ఏముంది చూడడానికి? అయ్యో రామ, అది బాగోదు. ఇప్పుడు ఇది ఏమైంది? ముందు కెమెరా రావట్లేదు, వెనకాల కెమెరా రావట్లేదు, స్టక్ అయింది మొబైల్ మొత్తం.
చూద్దామా? అక్క ఫోన్ చేసి బండకి కొట్టు. తేవడమ్మా మీ బావగారు, అన్నగారు తేరు. తీసుకురా. ఏమైంది? పుల్లమ్మ. ఓయ్ ఓయ్ ఓయ్, సెల్లు పోయింది ముందు, అది ఏం అనిపించట్లే, అర్థం కాలే. స్టక్ అయిపోయింది మొబైల్. ఏం చేయమంటారు మీరు? అలాగే మాట్లాడతారా? హాయ్ పుల్లమ్మ, బెజవాడ. అయ్యో దేవుడా. హాయ్ పుల్లమ్మ. నా సెల్ పోయింది. వాయిస్ అన్న వినపడుతుంది సురేష్? బెజవాడ కాదక్క, పుల్లమ్మ వచ్చింది. అవునా? ఆగమ్మ ఆగు. సాతి ఎట్లా సాతి? ఏం నాకు మొబైల్ అసలు పని చేయట్లే, నేనేం చేయాలా? కెమెరా అస్సలు పని చేయట్లా. వాయిస్ వినపడుతుంది అక్క. కెమెరా ఫ్రంట్ కెమెరా లేదు, ఆఫ్ చేసిన అలాగే ఉంది, ఆన్ చేసిన అలాగే ఉంది. ఏం చేయాలా? ఇక మౌస్ పెట్టేస్తున్నాగండి. హాయ్ పుల్లమ్మ మేడం, తిన్నావా? సార్ అన్నది కదా. దేవుడా, ఫస్ట్ టైం నాకు సెల్ స్టక్ అయిపోయింది. లైవ్ వచ్చి 1 2 3 okay, video not okay. ఏం చేయాలా? మళ్ళీ స్టాప్ చేసి మళ్ళీ లాగిన్ అవుతా, ఆగండి జరా చూద్దాం. ఏం అవునా? కొట్టేనా మొబైల్? మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఆగండి. మళ్ళీ ఇలా చూస్తాను ఆగండి.